అవి చూపించి ఇలా తిరిగే లోపు ఇదిగో ఇంకో చెట్టు కనిపించింది. అసలు ఎన్ని కాయలు ఉన్నాయి చూడండి. బాగున్నాయి. ఇదిగో మా మనవరాలకు కూడా బాగా నచ్చాయి చేపల బుట్టలట. హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈ రోజు అయితే చింతూరు దగ్గర టేకులూరు అక్కడికి వెళ్తున్నాం. ఎందుకంటే అక్కడ మా అమ్మాయి వాళ్ళు ట్రైబల్ ఏరియాలో ఉంటూ ఉన్నారు. అక్కడ వాళ్ళు టీచర్లుగా పనిచేస్తున్నారు. అయితే అది మొత్తం కూడా అడవి ప్రాంతం, వెళ్ళడానికి రోడ్లు కూడా సరిగా ఉండవు మిత్రమా. వెళ్ళడానికైతే చాలా కాలం ఆలోచన చేసాము. అయితే ఇప్పుడైతే బయలుదేరుతున్నాం. అక్కడ మొత్తం అడవి ప్రాంతము, షాపులు ఉండవట, ఏమి ఉండవట. మరి అక్కడికి వెళ్ళాక అక్కడ వాతావరణము, ఆ ప్రజలు అంతా కూడా మీకు చూపిస్తాను మిత్రమా.
భద్రాచలం బ్రిడ్జి మీద నుంచి చింతూరు వెళ్తున్నాం మిత్రమా. చింతూరు దాటాక ఇది రోడ్డు మిత్రమా. ఈ రోడ్లో 10-20కి మించి స్పీడ్ ఎక్కువ పోలేదు మిత్రమా.
హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. మేమైతే కుంట ఏరియా వచ్చామండి. మా పిల్లలు ఇటు వచ్చారు. అయితే దారిలో వెళ్తున్నప్పుడు ఇదిగోండి జిన్న చెట్టు. మా ఇంట్లో అల్లనేరేడు చెట్టు ఉంది కదా, ఇదైతే జిన్న చెట్టు. చూడండి ఎన్ని గుత్తులు గుత్తులు కిందకి ఎలా ఉన్నాయో. ఇదిగోండి చూడండి, నాకైతే నన్ను చూపినాను ఎంత కిందకి చూడండి, కిందకున్నాయి. నేను ఇట్లా లాగితే మా పిల్లలు అయితే కోస్తున్నారు. చెట్టు చూడండి ఎంత పెద్దగా ఉందో. చెట్టు ఎంత చూపినాను. మా అల్లనేరేడు అయితే తీయగా ఉన్నాయి కదా, ఇవి తీయగా లేవు, ఒకరొకరుగా పుల్ల పుల్లగా అదొక రకంగా ఉన్నాయండి. చిన్న సైజులు, చాలా చిన్న సైజులు చూడండి, నాటి, అందుకే చిన్నగా ఉన్నాయి. అవి తీయగా తిని అలవాటు అయిపోయింది కదా, ఇవైతే అంతగా నచ్చలేదు. కాకపోతే పుల్లగా తీయగా ఒగరుగా ఉన్నాయి మిత్రమా.
సూపర్ ఉన్నాయి మిత్రమా.
ఆ జిన్నకాయలు కోసుకున్నామని చెప్పాను కదా, దాని పక్కనే ఒక చెట్టు ఉంది. ఈ చెట్టు చాలా పెద్దగా ఉంది. అయితే మనం మార్కెట్ లో కొత్తగా వచ్చినటువంటి స్టార్ ఫ్రూట్ ఉంది కదా, సేమ్ అలాగే ఉన్నాయి చూడండి, గుత్తులు గుత్తులు ఉన్నాయి. ఇదిగోండి, ఇది చూడండి, దగ్గర నుంచి చూపించిన. ఇదిగోండి చూడండి, సేమ్ స్టార్ ఫ్రూట్ లాగే ఉంది. మరి వీటిని ఏమంటారో నాకైతే తెలియదు మిత్రమా, మీకు తెలిస్తే కనుక కామెంట్ చేయండి.
మా వాళ్ళు మాకంటే ముందుగా వచ్చి ఇక్కడ ఆగారు మిత్రమా. ఇది టేకులూరు రోడ్డు. మేము అక్కడికి రాగానే చాలా మంది మా దగ్గరకు వచ్చారు. ఏంటా అని చూస్తే వాళ్ళకు ఒక పండగ జరుగుతుందట, చందాల కోసం వచ్చారు. కారుకు అడ్డంగా నుంచొని మమ్మల్ని అయితే పోనివ్వట్లేదు. అయితే వాళ్ళు డబ్బులు అడిగారు కదా, మేము మీరు పాట పాడి డాన్స్ వేస్తే డబ్బులు ఇస్తామని చెప్పాము. తర్వాత ఏం జరిగిందో చూడండి.
ఇక్కడ ఉండాలి. ఇక్కడ ఉండాలి. అయితే వద్దులే, మేము మీ స్టెప్లేయండి.
ఇదే టేకులూరు. మా అమ్మాయి వాళ్ళు ఉండే ప్లేస్ కి మేము వచ్చేసాం.
చింతూరు దగ్గర టేకులూరు. చింతూరు నుంచి చాలా లోపలికండి, మొత్తం అడవే. అసలు ఇల్లులు కూడా అసలు కనబడట్లేదు, భయం అనిపించింది. అయినా కూడా లోపలికి వచ్చేసాక మా అమ్మాయి వాళ్ళైతే ఇక్కడ ఉంటున్నారు. ఈ ఏరియా అంతా చూస్తే చాలా హ్యాపీగా ఉంది. మొత్తం పీస్ఫుల్ గా చక్కగా ఎంత ప్రశాంతంగా ఉందంటే అంత ప్రశాంతంగా ఉంది మిత్రమా. ఇదిగో చూడండి, వీళ్ళు పొయ్యి దగ్గర గడ పెట్టారు. గడకి తగిలించినటువంటి చేపల బుట్టలట ఎంత బాగున్నాయంటే అసలు చూడండి వీటిని ఎంత చక్కగా అల్లారు. ఇదిగోండి, అదొక బుట్ట, ఇదొక బుట్ట. ఈ చూసారా సొరకాయ బుర్రలు చూసారా ఎంత బాగున్నాయి. నాకు తెలియదు వీటిని ఏం చేస్తారని వాళ్ళని అడిగితే వేడి నీళ్ళు కాగబెట్టుకొని తీయడానికి మగ్గు కింద వాడతారట. మనమైతే మగ్గులు, జగ్గులు, డబ్బాలు అవన్నీ వాడతాం కదా. వీళ్ళైతే చూడండి ఎంత చక్కగా చేయి కాలకుండా చక్కగా వేడి నీళ్ళు తీసుకోవడానికి, పోసుకోవడానికి వాడుతున్నారు. పనస చెట్లు ఎలా ఉన్నాయో చూడండి. అసలు ఒక్కొక్క చెట్టుకైతే ఎన్ని కాయలు ఉన్నాయో, ఎంత ఫ్రెష్ గా ఎంత నేచురల్ గా కనిపిస్తున్నాయో చూడండి. ఇదిగో పెద్ద పెద్ద పనసకాయలండి చాలా. ఈ అడవంతా పనస చెట్లు, తర్వాత జీడి మామిడి చెట్లు, మామిడి చెట్లు యమా ఉన్నాయి, చాలా ఉన్నాయి. చూడండి ఈ కాయలు ఎలా ఉన్నాయో. ఇగో ఈ పిల్లలందరినీ చూడండి, మా పిల్లలందరినీ. ఇదిగోండి మిత్రమా, చూడండి ఎంత బాగున్నాయి కదా. మనకైతే సిటీల్లో దొరకాలంటే దూర ప్రయాణం చేసి మన దగ్గరకు వస్తే వాటిని కట్ చేసి అమ్ముతూ ఉంటారు కదా. ఇలా అడవి ప్రాంతాల్లో దొరికే న్యాచురల్ చెట్లు చూస్తే ఎంత హ్యాపీగా అనిపిస్తుందంటే. అక్కడ పనసకాయలు చూపించాను కదా, అవి చూపించి ఇలా తిరిగే లోపు ఇదిగో ఇంకో చెట్టు కనిపించింది. అసలు ఎన్ని కాయలు ఉన్నాయి చూడండి, విపరీతమైనటువంటి కాయలు. అవి లెక్క పెట్టడానికి కూడా మించున్నాయి కదండి.
అసలు ఎంత బాగున్నాయి చూడండి, అసలు కింద మంచిగా పండినాయి, తీయగా ఉంటాయి చూడండి మిత్రమా.
ఓయ్ పడతాయా? పడవు. పండినాయట.
మా మధులికకు బాగా ఇష్టం. ఒకసారి చూడండి, ఒక్కొక్క కాయ సరిపోద్ది దానికి.
సరే
చూడండి బాగున్నాయి.
చూడండి, పనసకాయ అయితే మా కోసం కోస్తున్నారు చూడండి. ఈ కాయలన్నీ కూడా మా కోసమే కోసి పెట్టారు. ఇదైతే పండిందంట. వాళ్ళ కోసం విధానం చూడండి. మనకైతే బండ మీద పెద్ద చాకులు పెట్టి కోస్తుంటారు కదా, వీళ్ళైతే ఎంత ఈజీగా కోసేస్తున్నారు చూడండి. చక్కగా పండింది చూడండి. వాళ్ళ చాకులు చూడండి వెరైటీగా ఉన్నాయి. ఒకసారి ఇవ్వరా అది ఇవ్వండి చాకు. ఇదిగోండి చూడండి ఎంత చిన్నగా ఎంత బాగుందో చూడండి. నేనైతే ఎప్పుడు చూడలేదు. పెద్ద పెద్ద కొడవళ్ళు మనకు తెలుసు, కానీ ఈ కాయలు కోయడానికి దీన్ని వాడుతున్నారు. ఇదిగోండి నాకు తయారు చేసిన ఇస్త్రాకులో ఈ పనస్తనులు పెట్టుకుంటున్నాను కదండి. అడవి ప్రాంతాల్లో ఎంత శ్రేష్టమైన మనకి దొరుకుతాయంటే, సిటీల్లో మందులు వేసి పండిస్తారు. ఇక్కడైతే చక్కగా మనము చూస్తుండగానే మామిడి పండ్లు అయితే పైనుంచి పడుతున్నాయి. వాటిని ఇంకా మాకెవరికి దెబ్బలు తగలలేదు, రాలిపోతున్నాయి. ఇదిగోండి ఇక్కడైతే పనస్తళ్ళు. ఏ సూపర్ ఒరిజినల్, ఎంత బాగున్నాయి చూడండి. మేము వచ్చాకే చెట్టు మీద నుంచి కాయ కోసారు. ఇదిగో మా పనులన్నీ అయిపోయాక దీన్ని వలిసి మాకైతే ఇస్తున్నారు చూడండి ఎంత బాగున్నాయో. తిని టేస్ట్ చెప్తాను. ఎమ్మా టేస్ట్ ఉన్నాయండి. పంచదార కూడా పనిచేయదు, అంతకంటే స్వీట్ గా ఉన్నాయండి ఇవి. మీకు నచ్చిందా వీడియో? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు అవకాశం ఉన్నప్పుడు ఇలా గుట్ట ప్రాంతాలకు, అడవి ప్రాంతాల్లో వచ్చినట్లయితే మంచి వాతావరణాన్ని మనం ఆస్వాదించవచ్చు. ఇదిగోండి చూడండి, ఇవైతే మన ఊర్లలో కోసేవి బండ్ల మీద బంక బంక సాగుతూ తెల్ల తెల్లగా ఎలాగా ఉంటాయి కదా. అసలు దీనికి బంక అనేది లేదు. ఎంత టేస్టీగా ఉన్నాయంటే జిగురు ఏమాత్రం అంటట్లేదండి. ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. ఇదిగో మా మనవరాలకు కూడా బాగా నచ్చాయి, తినేస్తుంది. బాయ్.
బాగున్నాయి.
ఇదిగో చూడండి, మమ్మల్ని ఎంతో ప్రేమించేటువంటి వీళ్ళని చూడండి. వాళ్ళకున్న అన్ని కూడా మాకైతే చూపిస్తూ మాకు ఇస్తూ ఉన్నారు తినడానికి.
ఇదిగో చూడండి, మాకైతే వీళ్ళు భోజనం ఏర్పాటు చేశారు. భోజనాలకి వాడడానికి చూడండి ఆకులతో తయారు చేశారు. మొరల ఆకులు అంటే ఇవి. వీటికి కాయలు కూడా కాస్తాయంట, అవి చాలా టేస్ట్ గా ఉంటాయట. అవైతే ఇప్పుడు లేవు, నెక్స్ట్ సారి వచ్చినప్పుడు మీకు ఇస్తామమ్మా అనేసి వాళ్ళు అన్నారు. ఈ ఆకులు చూడండి ఎంత బాగా తయారు చేశారంటే చాలా, అసలు మన ఇస్తరాకులు ఏం పని చేస్తాయండి ఇట్లా కదండి, ఎంత చక్కగా గిన్నెల్లాగున్నాయి, లోతు లోతు చిన్న బేషన్లు ఉంటాయి కదా, అలా తయారు చేశారు. వీళ్ళైతే మమ్మల్ని ఎంత ప్రేమించి వీటిని అయితే మరి తయారు చేశారండి. వీటిని బట్టి అయితే నేను చాలా సంతోషపడుతున్నాను, నాకు నచ్చాయి.
సాంబార్ ఇట్లా ఇట్లా ఇదిగో పలక ఇట్లా ఒక పోపులాగా కావాలి. కొద్దిగా వేపిస్తే కొద్దిగా
టేబుల్స్, గిన్నెలు, బకెట్.
ఓ.
ఎక్కడ పెట్టొచ్చారా నేను అది కడుగుతా.
ఊపుతుందిగా.
అది మరి డొప్పకలాగా అయిపోయింది, అన్నం పెడ తింటారు నేను.
అట్లా తినొచ్చు.
డొప్పే కావాలి.
తెలుసులే, అంటే మరీ ఎక్కువ లోతు అయిపోయింది అంటున్నా.
లోన్ లేదు, బాగానే ఉంది.
పిల్లగాళ్ళకు బాగుంటుంది.
సరే, మనం కూడా పనికి ఫస్ట్ చెప్తా.
చెప్పు, నాకు చెప్పు ఇప్పుడు ఫస్ట్.
రానప్పుడు ఎందుకబ్బా?
అమ్మ
నీకు వచ్చిందా? ఆకులన్నీ పాడు చేస్తున్నావు.
నువ్వెందుకమ్మా, ఆకులు పాడవుతాయి నాని.
నాలమ్మకి వస్తుంది.
పండు వద్దుదా, ఆకులు పాడవుతాయి.
నేను ఆడుకుంటాను.
ఆడుకుంటూ కదా, ఇట్రా ఫస్ట్ ఇట్రా. ఏ చెప్పింది వినాలి. ఆ మూడు ఆకులు పట్టుకుంటారా, ఆడుకోవటం కదా, ఇస్తరాకులు పాడైపోతాయి.
ఆహా, ఓకే.
ఇలా.
దీని మీద కిట్ట యాకెక్కిలే.
అయిపోయింది. ఇట్లా చేస్తా. రెడీ. ఇప్పుడు
చూడండి మురళి ఆకులు అయితే నేను ఇప్పుడు అన్నం తింటున్నాను. ఆకులు అయిపోతే నా కోసం మరలా తయారు చేసి నాకు ఇచ్చారు. దీంట్లో అయితే నేను తింటున్నాను. చాలు చాలు. ఆ మసాలా లేకుండా వాళ్ళ స్టైల్లో చికెన్ కర్రీ చూడండి ఎంత బాగుందో. చాలా మంది ఇష్టంగా తిన్నారు.
అట్ట తీయద్దక్క, ఎట్టనే తీయాలా? మళ్ళా మళ్ళా.
ఇదిగోండి మిత్రమా, ఇక్కడైతే ఈ మురళి ఆకులతో తయారు చేసినటువంటి ఇస్తరాకుల్లో నేనైతే భోజనం చేస్తున్నాను. ఇదిగో మా కోసం చికెన్ తయారు చేశారు వాళ్ళ స్టైల్లో, మసాలాలు లేకుండా చక్కగా తయారు చేసినటువంటి చికెన్. తర్వాత ఇది చూడండి మామిడికాయ తొక్కు పచ్చడట, మా వాళ్ళందరికీ బాగా నచ్చింది. నేనైతే ఇప్పుడు తింటున్నాను. ఇది తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాను మిత్రమా. ఇదిగోండి, ఇవి కూడా మోదుగాకుల్లోనే. అసలు ఎంత అచ్చి మోదుగాకు కాదు, మురళి ఆకు. మురళి ఆకులోనే ఇది కూడా నాకు ఇందుట్లో వేసి ఇచ్చారు చూడండి.
దగ్గరికి నోట్లో పెట్టుకో.
ఈ మామిడికాయ తొక్కు అయితే నేను తిని టేస్ట్ చేసి చెప్తాను మిత్రమా, ఎందుకంటే మనం వేరేలాగా చేసుకుంటాం, వీళ్ళ స్టైల్లో వీరు చేశారు.
పుల్లగా చక్కగా ఎట్లా చేశారంటే ఒక రాయిలాగుంది, దాని మీద మామిడికాయ ముక్కలు కోసి ఆ రుద్దుకుంటూ తర్వాత పండు మిరపకాయలు కూడా వేసి రుద్దుకుంటూ దాన్ని దీన్ని మిక్స్ చేశారు మిత్రమా. అంతకు మించి ఇందుట్లో ఏమేయలే. నా చేతిలో ఉన్నటువంటి మామిడి పళ్ళు మేము వచ్చిన తర్వాత చెట్టు మీద నుంచి పడినటువంటి మామిడి పళ్ళు. అయితే వీటన్నిటిని కూడా వీళ్ళు పడినట్టు ఇదిగోండి బుట్టల్లోకి స్టోరేజ్ చేసుకుంటున్నారు చూడండి. ఈ బుట్టలన్నీ కూడా వీటికే పెట్టారు చూడండి, ఎంత బాగున్నాయో. భలే బుడ్డ బుడ్డ బుట్టలు అల్లుకున్నారు. అయితే ఇవన్నీ స్టోర్ చేసి ముక్కలు కోసి ఎండబెట్టి వాళ్ళు షాప్ లో ఇస్తే వీళ్ళకేమో మనీ ఇస్తారంట. అవేమో మనం జ్యూసులు తాగుతాం కదా, వాళ్ళకి వెళ్ళిపోతాయంటండి అవి. కాబట్టి అసలు వీళ్ళు న్యాచురల్ గా ఉన్నటువంటి మామిడి పళ్ళను అక్కడ ఇవ్వడము, వాళ్ళ ద్వారా మనం జ్యూసులు తాగుతున్నాం. మనం అనుకుంటాం కదా ఏదో అక్కడి నుంచి వస్తున్నాయని, కానీ అలా కాదు, వీటి ద్వారానే మరి జ్యూసులు తయారై మనకు వస్తున్నాయి. ఈ మామిడి పండ్లు చూడండి, ఫ్రెష్ మామిడి పళ్ళు ఇవన్నీ కూడా వీళ్ళు ఇట్లా పెడుతున్నారు. వీటిని ఇలా కోస్తున్నారు చూడండి, కోసి ముక్కలు ఎండబెడుతున్నారు. ఆ ఎండబెట్టినవి వీళ్ళు షాప్కి వెళ్ళి, సిటీలో షాప్కి వెళ్ళి అవి ఇచ్చేస్తే వారికి కావలసిన సరుకులు, బియ్యం గానీ ఇంకా వేరే సరుకులు ఇస్తారట. అయితే ఇవన్నీ కూడా వాళ్ళు నిల్వ చేసుకొని మనకి జ్యూసులు తయారీలో వాటిని వాడుతున్నారటండి. అది చాలా బాగుంది కదా. అయితే ఇంకొకటి ఏంటంటే ఇదిగోండి పండినటువంటి ఈ మామిడి పళ్ళ గుజ్జును తీసి ఇదిగో తాండ్ర తయారు చేస్తారు చూడండి ఎలా ఉందా ఇదిగో గుజ్జు. అసలు ఈ తాండ్ర మనకి ఎక్కడ దొరకదు కదా, చాలా అసలు నేనైతే ఆశ్చర్యపోతున్నాను. వాళ్ళ దగ్గరికి నేను వచ్చానన్నాను కదా, ఇదిగో మా అమ్మాయి. అయితే ఇక్కడ వాతావరణం ఇవంతా కూడా మీకు చూపించాను కదా. ఇప్పుడు స్పెషల్ గా మీకు చూపించేది ఏంటంటే ఇదిగోండి ఇది మామిడి చెట్టు పెద్దది. మేము వచ్చిన కాడ నుంచి ఇదిగోండి ఇన్ని రాలేయి, ఇంకా ఉన్నాయి. అయితే ఇదిగోండి ఇక్కడ పాప వాళ్ళకి షెల్టర్ ఇచ్చినటువంటి రెడ్డి గారు వీరే, ఇది వీరిల్లే, వీళ్ళింట్లోనే మా అమ్మ వాళ్ళు ఉంటున్నారు. అయితే ఇట్లా పండినటువంటి మామిడికాయలన్నీ కూడా ఇదిగోండి ఇలా గుజ్జుగా తయారు చేస్తారు చూడండి. ఈ గుజ్జుని తాండ్రాగా ఇదిగోండి ఈ బుట్టలకి రాసి ఎండబెడతారు. మామిడి తాండ్ర అంటారు కదా, మనం చాలా సార్లు వింటూ ఉంటాం కానీ మనకి దొరకదు. ఇక్కడైతే ఒరిజినల్ గా ఉంది, మేము చూస్తున్నాము. ఇదిగోండి ఇలా ఆరబెట్టారు కదా, ఈ తాండ్ర ఆరిన తర్వాత అలా అవుతుంది చూడండి. పెద్ద బేషన్ లో ఎట్లా ఎండబెట్టారు, అది మామిడి తాండ్ర చూసారు కదా. దాన్ని చాకుతో కోసి ఇదిగోండి ఇలా తయారు చేస్తారు, ఇది పీసులుగా తయారు చేస్తారు చూడండి. ఎంత ఒరిజినల్ అంటే మనకి ఇంత ఒరిజినల్ ఎక్కడికి వెళ్ళినా దొరకదు. షాపుల్లో నిలవ ఉండాలంటే వాళ్ళు కెమికల్స్ కలుపుతారు, ఇక్కడైతే కెమికల్స్ లేనటువంటి మంచి తాండ్ర దొరుకుతుంది. సరే ఇలా అయిపోయిన తర్వాత ఈ పీసుల్ని ఇదిగోండి ఇలా కట్ చేసి ఒరిజినల్ నెయ్యి ఇక్కడ తేనె దొరుకుతుందట. ఆ తేనెలో ఈ ముక్కలు వేసుకొని వీళ్ళు తింటారట మిత్రమా. కదా ఎంత న్యాచురల్ ఫుడ్, హెల్దీ ఫుడ్ ఇక్కడ దొరుకుతుందంటే ఇవన్నీ చూసి అయితే అన్నం కంటే ఎక్కువ నా కడుపు అయితే నిండిపోయింది. చాలా హ్యాపీగా ఉన్నాను మిత్రమా. మరి ఇవన్నీ మీరు చూస్తున్నారు కదా, మీకు నచ్చినట్లయితే, మీకు దొరికితే వీటిని న్యాచురల్ గా దొరికేవి వాడుకోండి. ఇదిగోండి ఇక్కడ నుంచి అయితే భోజనం అంతా అయిపోయింది, మేమైతే బయలుదేరి వెళ్ళిపోతున్నాం. ఇదిగోండి మనమైతే సిటీల్లో బాక్సులు పట్టుకొని వెళ్ళాలి. ఎక్కడికన్నా ఏదైనా ప్యాక్ చేయాలంటే స్టీల్ బాక్సుల్లో ప్యాక్ చేస్తారు కదా. ఇదిగోండి పనస తొనలు మాకైతే ఈ ఆకుల్లో ప్యాక్ చేశారు. చూడండి కొంచెం రసం కూడా కింద కారదు. ఆ ఆకుని ఆకుని లాక్ చేస్తూ ఆ పుల్లలు కుచ్చి మరి దీన్ని తయారు చేశారు. ఇదిగో మాకైతే చాలా, మరి వీళ్ళని చూస్తే చాలా హ్యాపీగా ఉంది. చాలా మమ్మల్ని ప్రేమించిన విధానాన్ని బట్టి అయితే నాకు ఇంకా సంతోషంగా ఉంది వీళ్ళని చూస్తే.
బాగా
ఇదిగోండి మిత్రమా, మేమైతే ఇప్పుడు ఇక్కడ నుంచి వెళ్ళిపోతున్నామని వీళ్ళందరూ కూడా సెండ్ ఆఫ్ ఇవ్వడానికి వచ్చారు. ఇక్కడ దొరికే ప్రతి ఒక్కటి కూడా ఇదిగోండి మాకైతే పార్సల్ చేశారు. ఇదేమో పనస తొనలు, మామిడికాయలు, మామిడి తాండ్రా కూడా మరి ప్యాక్ చేసి ఇచ్చారు మిత్రమా. వీటినైతే నేను హ్యాపీగా తీసుకుని మా ఇంటికి వెళ్ళిపోతున్నాను. బాయ్, అందరూ బాయ్ చెప్పండి. బాయ్.
ఈరోజు మా అబ్బాయి, మా చెల్లె వాళ్ళ కొడుకు పుట్టినరోజు. అయితే వాళ్ళైతే వీళ్ళందరికీ కూడా బట్టలు, కొత్త బట్టలు తీసుకొచ్చారు మిత్రమా.
రెడీ, నేను చూడాలి.
మేం బట్టలు పంచడానికి వస్తే మా అబ్బాయి వాళ్ళు డ్రోన్తో ఆడుకుంటున్నారు అక్కడ.
ఏదో ఒక రోజు నిన్ను కొడుతుంది సెవెన్ మామూలు కొట్టదు,
అక్కడ నుంచి మేము వేరే ట్రైబల్ ఏరియాకి వెళ్ళి మేము కలెక్ట్ చేసిన బట్టలన్నీ కూడా అక్కడ పంచాం మిత్రమా. అసలు మేము వచ్చిందే వాళ్ళకి బట్టలు పంచడానికి మిత్రమా.
ఇంకా కొద్దిగా వెనక్కి పోవాలి, ఇంకొద్దిగా వెనక్కి పో.
అక్కడికి కొంచెం దూరంలో శబరి నది ఉంది మిత్రమా. అక్కడ 2 గంటలు మేము ఆడుకొని స్నానాలు చేసి ఇంటికి బయలుదేరాం మిత్రమా.
అక్క వస్తున్నా.
అక్కడ ప్లేస్లు మాకేమీ తెలీదు. రాజు ప్రసన్న అనే జంట మాకు అవన్నీ కూడా చూపించారు మిత్రమా.
ఎంతమంది ఉన్నాం? దాదాపు 20 మంది దాకా ఉన్నాంగా.
అక్కడ నుంచి వచ్చేసరికి నైట్ 11 అయింది మిత్రమా. మేమైతే చాలా ఎంజాయ్ చేసాం మిత్రమా. అక్కడ ఉన్నవన్నీ కూడా మనుషులు, తర్వాత ఇళ్ళు, అక్కడ ఉన్న ప్రకృతి వాతావరణము, తర్వాత పళ్ళ చెట్లు చాలా ఉన్నాయి కదా, అవన్నీ కూడా నాకు చాలా బాగా నచ్చాయి మిత్రమా. నేనైతే ఇంటికి వచ్చాను కానీ నా మనసంతా అక్కడే ఉంది మిత్రమా. నేనైతే చాలా ఎంజాయ్ చేశాను మిత్రమా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. బాయ్. ట్రైబల్ ఏరియాల్లో పాత బట్టలు పంచుతా ఉంటాం మిత్రమా. ఒకవేళ మరలా మేము వెళ్ళేటప్పుడు నేను చెప్తాను. మీకు ఎవరికన్నా ఇవ్వాలనిపిస్తే కనుక నన్ను కాంటాక్ట్ అయ్యి నాకు ఇచ్చారనుకోండి, మీ పేరు మీద వాళ్ళకి నేను ఇస్తాను మిత్రమా. బాయ్.